హాయ్ అండి. హలో అండి. Welcome back to my channel. మేము నిన్న నైట్ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఇలాగ మేము పెద్ద అవుటుపల్లిలో ఉన్న తిరునాళ్ళకి వెళ్ళామండి. ఇది ప్రతి ఇయర్ కూడా మనకి పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో ఇలా జరుగుతుందంటండి. ఎలా అంటే మనకి ఇక్కడ మేరీమాత తిరునాళ్ళు ఎలాగ ఫేమస్ విజయవాడలో, అలాగే ఇక్కడ పెద్ద అవుటుపల్లిలో ఇలా తిరునాళ్ళు అనేది ఫేమస్ అంటండి. చాలా బాగుందండి. వెళ్ళాము. ఇది ఎంట్రన్స్ వచ్చేసరికి ఇది చాలా క్రౌడ్ ఉందండి. జ ఇసుకేస్తే రాలనంత జనాలు ఉన్నారు. ఇంకా మా ఆయన సైడ్ వాళ్ళ రిలేటివ్స్ అడిగారండి ఇలా వెళ్దామా అని. ఇంకా అలా అనుకోకుండా ఇలా వెళ్ళాము. అందరం కలిసి ఒక పది మంది వెళ్ళామండి. ఇంకా నయ్యం ఈ చలికి చచ్చిపోయే వాళ్ళము కారులో కాబట్టి మేము చాలా వరకు సేఫ్ అయినట్టే. లేదంటే అమ్మో చాలా చలి ఉందండి అసలు బయట. ఇది ఎంట్రన్స్ అండి. ఇలాగ లోపలికి వెళ్ళిన తర్వాత ఇది మెయిన్ చర్చ్ అంటండి. యాక్చువల్లీ నేను ఇది ఫస్ట్ రావడం అనేది, చూడడం కూడా ఇదే ఫస్ట్ టైం నేను ఇలా చూడడం. ఇంకా ఇదంతా కూడా ఏంటంటే స్టాల్స్ ఉన్నాయండి, చిన్న చిన్న స్టాల్స్ రకరకాలుగా అన్నీ ఏది పట్టుకున్నా కూడా హండ్రెడ్ రూపీస్ అంటున్నారు. అసలు టడ్డీస్ టడ్డీస్ అయితే చాలా బాగున్నాయండి. ప్రతి ఒక్కటి మనకి కిచెన్ వే కిచెన్ వస్తువులు కానీ అన్నీ కూడా ఉన్నాయండి. మా ఇవన్నీ చూడగా నాకు మా మంగళగిరిలో తిరునాళ్ళు గుర్తుకొచ్చింది. నాకు ఇవి ఇవి చూసేసరికి, నాకు ఈ పప్పు చెక్కి మిఠాయి ఇవన్నీ చూసేసరికి నాకు చాలా హ్యాపీ. నేను నా చిన్నప్పుడు తనం గుర్తుకొచ్చింది. చిన్నప్పుడు కూడా ఇలాగా అమ్మ వాళ్ళని తెగ విసిగిచ్చేవాళ్ళం, అవి కొని ఇవి కొనమ్మా అని, మిఠాయి కొని పెట్టమ్మా అని చెప్పి. నాకు అవన్నీ గుర్తుకొచ్చినాయి. అండ్ మా బాబు అయితే అసలు మా ఆయన చంకలోంచి దిగనే దిగనని చెప్పి గోల ఏడుపు. ఇంక అంతే అండి. ఇంక అందరూ కలిసి ఒక బోర్ల కొన్నారు. వరుసగా కొనేసరికి ఆ సౌండ్కి మా చెవులు పగిలిపోయినాయి. ఇంటికి వచ్చేసరికి మా చెవులు పనిచేస్తాయా అని మాకే అనిపించిందండి. ఆ రేంజ్లో ఊతనే ఉన్నారు వీళ్ళు. ఇంకా అలా ఆడుకుంటూ సరదాగా స్టాల్స్ అంటూ చూసుకుంటూ వెళ్తున్నామండి. మీకు కూడా ఈ స్టాల్స్ అన్నీ కూడా ఒకసారి చూపిస్తున్నాను. ఈ రోజు నాకు తెలిసి లాస్ట్ డే అనుకుంటా. ఇంక ఈ రోజు తర్వాత ఏమి ఉండదండి. ఇంకా ఈ త్రీ డేస్ మాత్రం ఇలాగే క్రౌడ్ ఉంటుందంట. చాలా బాగా జరిగిద్దంట. నేను ఇదే ఫస్ట్ వింటము చూడడం అనేది. నాకు ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఇంక ఇవి జెయింట్ వీల్ చూడంగానే దూరం నుంచి చూస్తే బాగున్నట్టు అనిపించింది. దగ్గరికి వెళ్ళంగానే నాకే కళ్ళు తిరిగినాయి. వాళ్ళు ఎలా కూర్చొని ఎలా వెళ్తున్నారో నాకైతే అర్థం కాలేదండి. ఎందుకంటే నాకు అసలు నార్మల్గానే ఇలాంటి జెయింట్ వీల్స్ కానీ నాకు ఇలాంటివన్నీ నాకు చాలా భయం. నేను తొందరగా ఎక్కను కూడా. ఇంక మా బుడ్డోడేమో ఇంకా చిన్న చిన్న ఎక్కుతానని కొంచెం ఏడుపు మా మారం పెట్టాడు. ఇంక సర్లే అని చెప్పి ఇంక అలాగా చూస్తూ ఉన్నాము. ఏమన్నా ఎలా ఏంటి ఎక్కిద్దామా అని చెప్పి కాసేపు అలా తిరుగుతూ ఉన్నాము. లాస్ట్కి ఇంకా ఫైనల్లీ తిరిగి ఇంక ఎక్కాడండి. ఇంక కాసేపు ఒక ట్వంటీ మినిట్స్ దీంట్లో ఆడుకున్నాడు. ఇదేదో బాగుందండి, చక్కగా జంపింగ్లు చేసుకుంటూ పిల్లలకి చాలా బాగుంది. ఇంకా కాసేపు దీంట్లోనే ఆడుకున్నాడు. వీడితో పాటు పిల్ల బెటాలం అంతా కూడా ఎక్కేశారండి. మాతో వచ్చిన పిల్ల బెటాలం మొత్తం కూడా ఎక్కేసింది. ఇంకా వాళ్ళందరితో వీడు కూడా సరదాగా ఆడుకుంటూ ఉన్నాడు.
నాకైతే బాగుంది అనిపించింది. ఇంక మేము అలా తిరిగి కాసేపు స్నాక్స్ తిన్నాము, వీళ్ళు ఇలా ఆడుకుంటున్నారని. ఇంకా తిరిగి వచ్చేలోపు ఇంక మా వాడు ఏదో తప్పిపోయాడు అన్నట్టు అక్కడేమో వాళ్ళందరూ కొంచెం క్రియేట్ చేసేసరికి ఇంకా చూడండి మా ఫేసులు మాడిపోయినాయి ముందు మాకు. తర్వాత మళ్ళీ ఇంక నార్మల్ అయిపోయాం. ఇంకా తర్వాత ఇంకా అది అయిపోయాక ఇంకా అలా చూసుకుంటూ ఉన్నాడండి మా వాడు, ఇంకేం ఎక్కుదామా అని చెప్పి. ఇంకా అలా ఇంకా సర్లే అని చెప్పి ట్రైన్ ఎక్కుతాం అన్నాడు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళంగానే సర్లే స్నాక్స్ కనపడినాయి, ఒక్కొక్కరు ఐస్ క్రీమ్ తిన్నారు. ఈలోపు మా వాడు ట్రైన్ ఎక్కాడండి. ఈలోపు నేను ఒకసారి అలాగ వ్యూ చూపిస్తున్నాను మీకు. పిల్లలందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారో చూసారు కదండి. నాకైతే చాలా బాగా నచ్చింది. కాకపోతే నైట్ కదండి, కొంచెం నిద్రలేదు మాకు. ఆల్రెడీ అసలే సంక్రాంతి కదండి, ఈ స్టే ఈ పనులన్నీ చేసుకుని వచ్చేసరికి స్ట్రెయిన్ అయిపోయాను, చాలా విసుగొచ్చేసింది. ఏంటి ఇటు పక్కనేమో చర్చికి వెళ్తున్నారు, ఇటు పక్కనేమో సంక్రాంతి అంటున్నారు, ఏంటా అని అనుకుంటున్నారా? దీని గురించి మీకు తెలియాలి అంటే కనుక నేను ఇంకొక వ్లాగ్ అనేది చేస్తాను. అది చెయ్యాలి అంటే కనుక నా దాంట్లో నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత నేను ఇవి రివీల్ చేస్తానండి. ఇక్కడ మాత్రం చూసారు కదండి, ఇక్కడ ట్రైన్లో ఇంక మా బాబు కాసేపు ట్రైన్ ఎక్కాడు, ఇంకా ట్రైన్ కావాలని చెప్పి. ఫైనలీ ట్రైన్ మొత్తం కూడా ఇలా అందరు పేరెంట్స్తో ఎక్కితే మా వాడు మాత్రం మా గ్యాంగ్లో ఉన్న బుడ్డ పిల్లతో ఎక్కాడు మొత్తానికి. ఇంకా అలా కాసేపు ఎంజాయ్ చేశాడు. ఆడైతే నేను అనుకున్న భయపడతాడేమో అని, వాడు భయపడ్డమేమో కానీ నాకు మాత్రం ఇది చూస్తుంటే కళ్ళు తిరిగినాయి. ఇంక ఇలాగ వెళ్ళిపోయాం, అంత అయిపోయింది, రిటర్న్ అయిపోయామండి. ఇంక కార్లో ఇంక కార్లో చూసారు కదండి, ఇంకా అందరం ఒకసారి ఫేసెస్ చూపించాము, ఇంకా అందరూ ఎంతమంది ఉన్నాము అనేది. ఫైనల్గా ఇంతమంది వెళ్ళామండి. నిద్ర మానుకొని నిద్ర ఆపుకొని వెళ్ళినట్టు అనిపించింది నాకైతే ఫుల్. నాకైతే రిటర్న్ వచ్చేటప్పుడైతే నిద్ర వచ్చేసేసింది. ఇంక అందుకే ఇంక లాస్ట్కి ఈ వీడియో తీసేసి ఇలా చూపిస్తున్నాను. ఇంక ఇంతే అండి వీడియో. వీడియో నచ్చింటే కనుక please like and share and subscribe. Mevijayawadaammaye.